నెల్లూరు రూరల్ ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి ప్రాంతంలో మున్సిపల్ పార్క్ కి సంబంధించిన సుమారు ఒక ఎకరా స్థలాన్ని స్థానిక నాయకుల అండదండలతో రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయ్ కబ్జా చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ ఇరవై నాలుగు డివిజన్ నాయకులు మురళి తెలిపారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన డిప్యూటీ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి సూచనలతో ఈ స్థలం కబ్జా విషయాన్ని కమిషనర్ దృష్టికి తీసుకువచ్చామని, అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకుంటామని తెలిపారన్నారు.
నెల్లూరు రూరల్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కమిషనర్ గారిని కలిసి ఫిర్యాదు చేయటం జరిగింది. దీనికి సంబంధించి నెల్లూరు రూరల్ ఇరవై నాలుగవ డివిజన్ కల్లూరుపల్లి గ్రామం సంబంధించి ఒక కార్పొరేషన్లో కలిపినటువంటి ఒక స్థలాన్ని, పార్కు స్థలాన్ని కబ్జా చేయటం కొంతమంది అక్కడ నాయకులు జరిగింది. దాన్ని కార్పొరేషన్కి సంబంధించినటువంటి డిటిపి హైదరాబాద్ వారిచే ఎల్పి నెంబర్ నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై రెండులో Rajareddy colony plot number road number రెండు చోట్ల ఒక్క ఎకరా పన్నెండు సెంట్లు ఓపెన్ ప్లేస్ని, నలభై అడుగుల బావిని ఆ రోజు వాళ్ళు పంచాయతీ వారికి రిజిస్టర్ చేయడం జరిగింది. ఈరోజు ఆ సంబంధించినటువంటి స్థలాన్ని అక్కడ ఆర్టీసీ రిటైర్డ్ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అక్కడ స్థానిక నాయకులతోటి, తెలుగుదేశం నాయకులతో కలిసి దాన్ని కబ్జా చేయటం జరిగింది. కాబట్టి ఈరోజు మేము కమిషనర్ గారికి విన్నపించుకున్నాము. కనుక ఈ స్థలాన్ని కాపాడవలసినదిగా వారిని కోరడం జరిగింది. వారికి ఈరోజు అర్జీ సమర్పించడం జరిగింది. కాబట్టి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని వారిని కోరుకుంటున్నాం.